రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే చలో కమాన్ వచ్చేసే, చర్చకు రా. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం పదకొండు గంటలకు నేను రెడీగా ఉంటా, మా పార్టీ కార్యకర్తలు కూడా రెడీగా ఉంటారు. నువ్వు ఎవరైనా తీసుకురా, నీ మంత్రులు, నీ కార్యకర్తలు, నీ అభిమానులు ఎవరైనా సరే తీసుకుని వచ్చేసేయ్, కమాన్ చర్చ చేద్దాం. తెలంగాణలో రైతులకు ఎవరి హయాంలో ఏం జరిగిందో చర్చిద్దాం కమాన్ అని B R S party working president K T R సవాల్ చేశాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ktr సవాల్ చేశారు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ktr లాగా కానీ, హరీష్ రావు హరీష్ రావు లాగా కానీ, లేదా kcr లాగా కానీ, ఆ పార్టీ నాయకుల లాగా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖాళీగా లేడు. ఆయన చేతులు ఖాళీ లేవు. ఆయన ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. ఆయన ఈ ఛాలెంజ్ ఆయన ముందు విసిరాడు, మీరు కాదు. ktr సవాల్ చేసింది కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ చేసింది ఎవరికి? kcrకు ఛాలెంజ్ చేశాడు. ఎందుకంటే ఆయన తనకు సమవుజ్జి kcr అనుకుంటున్నాడు. ktr కానీ హరీష్ రావు కానీ సమవుజ్జీలు కాదు. ఇది రేవంత్ రెడ్డి అన్న అనకపోయినా నేను అంటున్నా, రేవంత్ రెడ్డి kcrకు సమవుజ్జి, kcrకు రేవంత్ రెడ్డి సమవుజ్జి. ఎందుకు ఈ మాట అనొచ్చు అంటే, ఎందుకు ఈ మాట బలంగా చెప్పొచ్చు అంటే, kcrను ఓడించింది ఎవరు? రేవంత్ రెడ్డి. kcrను గద్దె దింపింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కారణంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని ఇదే ktr బహుశా కొన్ని సందర్భాల్లో ఢిల్లీలో విలేకరులతో పిచ్చాపాటిగా మాట్లాడుతూ కూడా అన్నట్టు ఢిల్లీ జర్నలిస్టుల ద్వారా తెలుస్తున్న విషయం. సరే, ఇప్పుడు ఇక ktr ఛాలెంజ్ను మనం ఎట్లా తీసుకోవాలి? నేను ముందే చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయనకు చాలా పనులు ఉన్నాయి. రాష్ట్రాన్ని పరిపాలించాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఏమేం చేయాలి అనే దాని గురించి ఆలోచించాలి, అట్లాగే ప్రణాళికలు రచించాలి, అభివృద్ధి కార్యక్రమాలకు డిజైన్ చేయాలి, ఇప్పటికే అమలవుతున్న సంక్షేమ పథకాలతో పాటుగా తాము ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఎట్లా అమలు చేయాలి, నిధుల కొరత ఏమిటి, ఆ నిధులను ఎట్లా సమకూర్చుకోవాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా ముఖ్యమంత్రి పరిధిలో ఉంటాయి. ముఖ్యమంత్రి వాటి పట్ల కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది తప్ప ఎవరో వీధి పోరాటాలకు దిగినట్టు, ఏదో సంథింగ్ ఏది ముష్టి యుద్ధాలకు దిగుతున్నట్టుగా చాలా వచ్చేసి కమాన్ నువ్వు రా నేను వస్తా, ఏంటండి నువ్వు రా నేను వస్తా తేల్చుకుందామంటే ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో చూస్తే రైతు భరోసా కింద కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన మాట నిజమా కాదా? రైతులకు అందాయా లేదా? అట్లాగే సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారా లేదా? అట్లాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారా లేదా? అట్లాగే దాదాపు అరవై వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు ఈ పద్దెనిమిది నెలల్లోనే వచ్చాయా లేదా? అలాగే దాదాపు మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయా లేదా?
ఏ అంశం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ktr చర్చించాలనుకుంటున్నాడు? రేవంత్ రెడ్డితో రేవంత్ రెడ్డికి సవాల్ చేశాడు. కానీ రేవంత్ రెడ్డి కేటీఆర్కు ktr సవాలును స్వీకరిస్తాడని రేవ ktr ఎందుకు అనుకుంటున్నాడో మనకు తెలియదు. ktr తనకు తాను ఎక్కువ ఊహించుకుంటున్నాడు. ఇదే సవాలు kcr చేస్తే వేరే ఉంటుంది. ktr, హరీష్ రావు, మిగతా ఆ పార్టీ నాయకులు జగదీష్ రెడ్డి, మరికొంతమంది ఎవరైనా ఎవరు చేసినా కూడా వాటిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖాతరు చేయదలుచుకోలేదు. నేను ఇది ఇప్పుడే చెప్పా, రేవంత్ రెడ్డికి సమవుజ్జి kcr మాత్రమే. కేసీఆర్ను ఓడించి అధికారంలోకి వచ్చాడు కనుక రేవంత్ రెడ్డి తనకు కాంపిటేటర్ అనండి, ఈక్వలెంట్ ఫోర్స్ అనండి, రాజకీయ శక్తి ఏదైనా ఉందంటే kcr. కేసీఆర్ని ఎక్కడికి రమ్మన్నాడు రేవంత్ రెడ్డి? అసెంబ్లీకి రమ్మన్నాడు. అసెంబ్లీ కంటే మించిన ఇంకొక పవిత్రమైన వేదికనండి, చట్టసభ అనండి, రాష్ట్ర స్థాయిలో ఇంకొకటి ఉండదు. చట్టసభ అంటే ఐదర్ అసెంబ్లీ ఆర్ పార్లమెంట్. అసెంబ్లీలో చర్చిద్దాం రండి, రైతులకు ఎవరి కాలంలో ఏం జరిగిందో, ఎవరి హయాంలో మేలు జరిగిందో చర్చిద్దామని ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాలు చేస్తే ఆ సవాలును kcr స్వీకరించకపోగా, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం స్వీకరించకపోగా, దానికి రివర్స్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రండి, మేము వస్తున్నాం, నువ్వు కూడా రా, కమాన్ అంటే సోమాజిగూడ press club ఆయన ఎందుకు వస్తాడండి? సోమాజిగూడ press club ఎంత, దానికి ఉన్న ఆ ప్లేస్ ఎంత, ఏమిటి? గతంలో ఎన్నడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా సవాలు చేస్తే ప్రెస్ క్లబ్లకు వచ్చి చర్చించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? పైగా ktr ఏమంటున్నాడు, రేవంత్ రెడ్డి వస్తాడట, ఈయన ఒక కుర్చీ వేసి కూర్చోబెడతాడట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే ktr మాటలు కానీ హరీష్ రావు మాటలు కానీ ఇవేవి కూడా ప్రజలకు పెద్ద రుచించేవి కావు. ప్రజల్ని అప్పటికప్పుడు ఏదో కొంత ఏది ఉత్సాహం కలిగించడానికి పనికొస్తాయేమో తప్ప అదర్వైజ్ ఇది ఇది ఏం మాత్రం కూడా మ్యాచ్ అయ్యే వ్యవహారం కాదు. ktr హరీష్ రావులకు రేవంత్ రెడ్డి సమవుజ్జి కాదు. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా వీళ్ళతో కంపేర్ చేసుకోడు. మీరు ఎప్పుడైనా చూడండి, ఆయన ఎప్పుడైనా కేసీఆర్ను లక్ష్యంగా చేసుకొని మాట్లాడతాడు, ఎప్పుడైనా సరే kcr టార్గెట్ చేసుకొని మాట్లాడతాడు, kcr వైఫల్యాల గురించి ప్రశ్న అంటాడు తప్ప ktr హరీష్ రావు గురించి మాట్లాడాడు. ఇది మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం. సరే, ఇప్పుడు ఇక కొత్తగా ఇవాళ ట్విట్టర్లో అంటే ఎక్స్లో కొన్ని పోస్టులు కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడే చూసా. బీఆర్ఎస్ మీడియా, బీఆర్ఎస్ ప్రాయోజిత వ్యక్తులు లేదా సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు చేస్తున్న వేస్తున్న పోస్టులు ఏంటంటే, ktr సవాలుకు భయపడి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పారిపోయాడు.
ఢిల్లీకి ఆయన రెండు మూడు రోజుల క్రితమే పర్యటన ఖరారైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ టూరు ఇదివరకే ఖరారైంది. ఆ కారణంగా ఢిల్లీకి వెళ్ళాడు. అందుకని ktr సవాలుకు భయపడి ప్రెస్ క్లబ్కి వస్తే ఏదో జరిగిపోతుంది, ఆయన ఏదో డిఫెన్స్ లాగా ముద్దాయిలాగా నిలబడాల్సి వస్తుంది, వీళ్ళ ప్రశ్నలకు జవాబు ఇవ్వలేకపోతాడు కనుక పారిపోయాడు అంటూ ట్విట్టర్లో పోస్టులు మొదలుపెట్టారు. అంటే kcr కేటీఆర్లకు హరీష్ రావుకు అంటే ఆ పార్టీకి ఉన్న బలం అంతా ఏంటంటే సోషల్ మీడియా మాత్రమే. ఇది పక్కాగా అర్థమవుతోంది. అందుకని వాళ్ళు సోషల్ మీడియాను బలంగా ప్రయోగిస్తున్నారు. ఈ ముఖ్యమంత్రికి సవాలు విసిరి ఈ రకంగా ప్రెస్ క్లబ్ రమ్మని అన్న విషయం పైన మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చాలా గట్టిగా స్పందించాడు అని చాలా సెటరికల్గా స్పందించాడు. ఇవాళ వీళ్ళేదో ప్రెస్ క్లబ్కు రమ్మంటున్నారు, ఇంకేదో క్లబ్కు రమ్మంటున్నారు, రేపు పొద్దున కళ్ళు కాంపౌండ్కు రమ్మంటారేమో అని కూడా ఆయన అన్నాడు. ఆయన వెటకారం చేశాడు. అంటే చట్టసభ అసెంబ్లీలో మాట్లాడవలసిన విషయాలు అసెంబ్లీలో చర్చిస్తే లైవ్ వస్తుంది. దీన్ని కాదని లేదు లేదు రావడానికి మేము అసెంబ్లీలో మాట్లాడము, మేము ప్రెస్ క్లబ్లో మాట్లాడతాము, మేము ఫలానా చోట మాట్లాడతాము, లేకుంటే ఫలానా రచ్చబండ దగ్గర మాట్లాడతాము, ఈ రకమైన ధోరణి ఇది టీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించేదే తప్ప లాభం కలిగించేది మాత్రం కాదు. ఎటు చేసినా రేవంత్ రెడ్డి పైచే అవుతోంది. ఎందుకు ఈ మాట అంటున్నాను? ఇదే రైతు బంధు పథకం కింద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు డెబ్బై వేల కోట్లకు పైగా డిస్పర్స్ అయితే, రైతుల పేరిట డబ్బు డిస్పర్స్ అయితే అందులో దాదాపు ఇరవై ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు గోల్మాలయ్యాయి, దుర్వినియోగం అయ్యాయి. ఎవరికి వెళ్ళాయి అంటే బినామీలకు వెళ్ళాయి, బినామీలకు వెళ్ళాయి. kcr పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు లేదా వాళ్ళ బినామీలకు వెళ్ళాయి. ఆ ప్లేస్లో వ్యవసాయం జరుగుతూ ఉండదు, ఆ ప్లేస్లో ఏదో పెట్రోల్ బంక్ ఉంటుంది, ఆ ప్లేస్లో హైవే రోడ్డు ఉంటుంది, ఆ ప్లేస్లో ఇంకో క్రషర్ ఉంటుంది, ఆ ప్లేస్లో ఇంకేదో ఉంటుంది. దాన్ని సాగు భూమిగా చూపెట్టి రైతు బంధువు నొక్కి పారేశారు. ఎంత? దాదాపు ఇరవై ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఈ సంగతి కూడా అసెంబ్లీలో చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళంతా మాట్లాడారు. కనుక మళ్ళీ అంటే మొత్తం తెలంగాణ రైతాంగానికి నిజంగానే బీఆర్ఎస్ హయాంలో ఆ పదేళ్ల టర్మ్లో వాళ్ళు ఏం చేశారో అసెంబ్లీలో మాట్లాడవచ్చు, అంటే పాయింట్ వైజ్గా. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళు కూడా జవాబిస్తారు, తాము ఈ ఎయిటీన్ మంత్స్లో ఏమేమి చేశాము రైతుల గురించి అని వాళ్ళు కూడా చెప్తారు. సో ఇదంతా లైవ్లో వెళ్తుంది. లైవ్లో వెళ్ళినప్పుడు అసెంబ్లీ చూసే, అసెంబ్లీ సమావేశాల తీరుతెన్నులు చూసే లక్షలాది మంది ఆ ఆర్గ్యుమెంట్ను వాళ్ళు అర్థం చేసుకోవచ్చు, గమనించే అవకాశం ఉంటుంది. దాన్ని వదిలిపెట్టి అసెంబ్లీకి రాకుండా మేము ప్రెస్ క్లబ్లో వస్తాము, లేకుంటే ఫలానా చోటుకి వస్తాము, చలో కమాన్ అంటే, నేను ఫస్టే చెప్పాను వీడియోలో, ముఖ్యమంత్రి ఖాళీగా లేడు, ముఖ్యమంత్రికి చాలా పనులు ఉన్నాయి. మీలాగా ప్రెస్ స్టేట్మెంట్ ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వడానికి, మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడడానికి ఆయనకు సమయం లేదు. ఎందుకంటే ఆయన రాష్ట్రాన్ని పరిపాలించాలి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల వ్యవహారాలు కూడా చూసుకోవాలి. సో చాలా ఇష్యూస్ ఉన్నాయి. అట్లాగే పరిపాలనలో ఇంకా ఇష్యూస్ చాలా ఉంటాయి, వాటిని ఎట్లా హ్యాండిల్ చేయాలి, నిధులు ఎట్లా సమకూర్చుకోవాలి, ఇవన్నీ చాలా అంశాలపైన ముఖ్యమంత్రి రెడ్డికి బాధ్యత, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి బాధ్యత ఉంటుంది. ప్రతిపక్షానికి బాధ్యత లేదు. ఇప్పుడు kcr లాగా ఆయన వ్యవసాయం చేయట్లేదు, లేదా వీళ్ళలాగా రోజు మీడియా కాన్ఫరెన్స్ పెట్టే టైం ఆయనకు లేదు. కనుక ktr కానీ మరొకరు కానీ ఇట్లాంటి సవాళ్లు విసరడం అనేది విసరడం అనేది ఇది చౌకబారు వ్యవహారంగా మాత్రమే కనిపిస్తోంది. Thank you very much.